హిందూ నవవర్ష సందర్భంగా దేశవ్యాప్తంగా ఆలయాల్లో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహారాష్ట్ర, గుజరాత్, ఉత్తరప్రదేశ్లో ఆలయాలు ఉదయం నుంచే భక్తులతో కిటకిటలాడాయి. 9 రోజుల పాటు జరిగే చైత్ర నవరాత్రి నేటి నుంచి ప్రారంభం కావడంతో ఢిల్లీలోని పలు ఆలయాల్లో భక్తి శ్రద్ధలతో హారతి నిర్వహించారు.
దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో కొత్త సంవత్సర ఆరంభాన్ని పురస్కరించుకుని ఆలయాలు కిటకిటలాడాయి. భక్తులు ప్రత్యేక పూజలు చేశారు. మరాఠీ నూతన సంవత్సరం గుడిపడ్వా పండుగ సందర్భంగా మహారాష్ట్రలో అట్టహాసంగా వేడుకలు నిర్వహించారు. ఠాణేలోని కోపినేశ్వర్ మందిర్ వద్ద నిర్వహించిన ఊరేగింపులో మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే పాల్గొని సందడి చేశారు. నూతన సంవత్సరం వేళ మహారాష్ట్ర ప్రజలకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. నాగపూర్లో చిన్నారులు జానపద నృత్యమైన లెజిం చేసి ఆకట్టుకున్నారు. మరోచోట కళాకారులు డోలు వాయిద్యాలతో చేసిన ప్రదర్శన ఆకట్టుకుంది. హిందూ నవవర్ష సందర్భంగా ఉజ్జయినిలోని దత్తా అఖారా ఘాట్లో మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ పూజలు నిర్వహించారు. అందరికీ మంచి చేకూరాలని ఆయన ఆకాంక్షించారు. ఉజ్జయిని మహాకాళేశ్వర్ ఆలయంలో భస్మహారతి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు హాజరయ్యారు. గుజరాత్ బనస్కాంతలోని అంబాజీ ఆలయంలో మంగళహారతిలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. అస్సోంలోని గువాహటిలో కామాఖ్య మాతను భక్తి శ్రద్ధలతో భక్తులు కొలిచారు. ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్ మహామాయాదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. పలువురు మహిళలు పాటలు పాడి తమ భక్తిని చాటుకున్నారు. 9 రోజుల పాటు జరిగే చైత్ర నవరాత్రి పండుగ నేడు ప్రారంభమైనందున ఢిల్లీలోని జండేవాలా ఆలయంలో హారతి నిర్వహించారు. నవరాత్రి మొదటి రోజున దుర్గాదేవిని మాతా శైలపుత్రి రూపంలో పూజించారు. ఛతర్పూర్ ఆలయంలో ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా పూజలో పాల్గొన్నారు. ప్రజలందరికీ మంచి జరగాలని ఆకాంక్షించారు. చైత్ర నవరాత్రి మొదటి రోజును పురస్కరించుకుని జమ్మూ కాశ్మీర్లో మాతా వైష్ణోదేవి ఆలయాన్ని పువ్వులతో అందంగా అలంకరించారు. లైటింగ్ ఏర్పాటు చేసి పూజలు నిర్వహించారు. ఈ నవరాత్రుల్లో దుర్గాదేవికి సంబంధించిన విభిన్న రూపాలను ప్రత్యేకంగా కొలుస్తారు.
చైత్ర నవరాత్రి సందర్భంగా ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో దేవకాళీదేవి ఆలయంతో పాటు పలుచోట్ల ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీరామనవమికి ముందు అయోధ్య రామమందిరం అందంగా ముస్తాబైంది. నిర్వాహకులు రంగురంగుల పూలతో ఆలయాన్ని అలంకరించారు.